karthikapuranam 5వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా చెప్పారు. ఓ రాజా, కార్తీక మాసంలో స్నానం, దానం, పూజలు చేసిన తర్వాత శివాలయం లేదా విష్ణు ఆలయం ముందు భగవద్గీత పారాయణం చేసిన వారు పాము చర్మం వదిలినట్లుగా తన పాపాలను వదిలేస్తాడు. ఈ నెలలో తులసి దళాలు, అవిష పూలు అంటే తెల్ల పూలు లేదా నల్ల పూలు, ఇంకా కరవీర అంటే గన్నేరు పూలతో హరిని పూజిస్తే వైకుంఠానికి వెళ్ళి హరితో ఆనందంగా జీవిస్తాడు. భగవద్గీతలోని విభూతి యోగం, విశ్వరూప దర్శన యోగం వంటి అధ్యాయాలను హరిసన్నిధిలో పారాయణం చేసిన వాడికి విష్ణులోకం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని పూజించాలి, విష్ణువును ధ్యానించాలి. ఆ చెట్టు నీడలో కూర్చొని భోజనం చేయాలి. బ్రాహ్మణులను కూడా ఉసిరి చెట్టు కింద భోజనానికి పిలిచి తాంబూలం, దక్షిణతో సత్కరించి నమస్కరించాలి. వీలైతే అదే చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయాలి. ఇలా చేసిన వారి జన్మజన్మల పాపం తొలగి మోక్షం లభిస్తుంది అని వశిష్ఠుడు చెప్పాడు. ఇప్పుడు ఒక కథ విను జనక మహారాజా అంటూ ఇలా చెప్పసాగారు. కావేరీ తీరం వద్ద దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదవేత్త, కానీ అతని కుమారుడు చాలా దుర్మార్గుడు. అహంకారంగా చెడ్డ స్నేహితులతో తిరిగి దురాచారిగా మారిపోయాడు. తండ్రి బాధపడి ఒకరోజు ఇలా అన్నాడు. నాయనా, నువ్వు చేసే పనుల వల్ల నాకు చెడ్డ పేరు వచ్చింది. ఇప్పటికైనా మారిపో. నీకు ఇంకా ఒక అవకాశం మిగిలే ఉంది. కార్తీక మాసంలో స్నానం చేసి shivakeshava లను స్మరించి సాయంకాలం దేవాలయంలో దీపారాధన చేస్తే నీ పాపాలు పోతాయి, మోక్షం కూడా లభిస్తుంది అంటాడు. అప్పుడు కుమారుడు గర్వంతో, తండ్రి, స్నానం అంటే శరీరమురికే పోతుంది. దేవుడు స్నానం చేసినంత మాత్రాన కనిపిస్తాడా? అలాంటి పనులు నేను ఎప్పుడూ చేయను అని అంటాడు. ఈ మాటలు విన్న తండ్రి కోపంతో, ఓ నీచుడా, కార్తీక మాస మహిమను చిన్న చూపు చూస్తున్నావు. అందుకే అడవిలో చెట్టు తొర్రలో ఎలుకగా పడి ఉండు అని శపించాడు. తండ్రి శాపం విన్న కుమారుడు పశ్చాత్తాపంతో తండ్రి పాదాల వద్ద పడి క్షమాపణ కోరాడు. అప్పుడు తండ్రి, నీవు ఎలుక రూపంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే కార్తీక మహిమ వింటావో ఆ సమయాన నీ శాపం తొలగి మోక్షం పొందుతావు అని చెప్పి పంపించాడు. తర్వాత ఆ కుమారుడు శాపఫలంతో ఎలుకగా మారి అడవిలో జీవించాడు. ఒకరోజు